హోలోగ్రామ్ గురువు జుహితతో ఇలా అన్నది. జుహిత, నువ్వు పిల్లలకు ఎన్నో కథలు చెప్పడం చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను. నీలోని సాహసం, నీ ధైర్యం, నీ సమయస్ఫూర్తి నన్ను ఎంతో ప్రభావితం చేశాయి. అందుకే నీకు ఒక ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పిన తర్వాత ఆమె ఒక భవిష్యత్తు బాలికను పిలిచిది. ఈ మాయా క్యూబ్ను జుహితకు ఇవ్వు. దీని సహాయంతో ఆమెకు కావలసిన ఏ గణితమైనా సమస్య అయినా వెంటనే పరిష్కరించగలదు. క్యాల్క్యులేటర్ అవసరం లేకుండా అంది. ఆ భవిష్యత్తు బాలిక చిరునవ్వుతో ముందుకు వచ్చి ప్రకాశించే మాయా క్యూబ్ను తెచ్చింది. హొలోగ్రామ్ గురువు ఆ క్యూబ్ను జుహితకి ఇచ్చి, భవిష్యత్తుకు మార్గాన్ని మరింత ప్రకాశవంతం చేయటానికి జుహిత మైండ్లో మాయా క్యూబ్ను పెట్టింది. నీల వెలుగులతో మెరిసింది. హొలోగ్రాము గురువు నవ్వుతూ అన్నాది, ఇది కేవలం యంత్రం కాదు జుహిత. ఇది నీ జ్ఞానానికి తోడుగా పనిచేస్తుంది. నీ ఆసక్తిని పెంచుతుంది. నీ ప్రశ్నలకు సమాధానాలను వెంటనే చూపిస్తుంది. కాని గుర్తుపెట్టుకో, దీని శక్తిని సరైన మార్గంలో ఉపయోగించాలి. జుహిత ఆనందంతో తల ఊపింది. నేను దీన్ని మంచి పనికే ఉపయోగిస్తాను అని ధైర్యంగా చెప్పి చిరునవ్వుతో ముందడుగు వేసింది. కొద్దిసేపటికి హోలోగ్రామ్ గురువు జుహితను చూసి నవ్వుతూ అన్నాడు. జుహిత, నీ హృదయం ఎంతో మంచి సంకల్పాలతో నిండి ఉంది. ఇప్పుడు నీ కాలానికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. నీ అనుభవాన్ని నీ కుటుంబంతో, నీ స్నేహితులతో పంచుకో. ప్రపంచాన్ని మార్చే కలలతో ముందడుగు వేయండి.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కాంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.
ఈ కథలు అన్నీ పరస్పరం అనుసంధానమై ఒకదానితో ఒకటి కలుస్తూ సాగుతాయి. కాబట్టి వీటిని వరుసగా చూడండి. దీనికి ముందు వీడియోస్లను కూడా తప్పక చూడండి.